జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తున్న షర్మిల chandrababu ను కూడా ఒక ప్రశ్న అడిగారండి. భారతీయ జనతా పార్టీతో మీరు పొత్తు ఎందుకు పెట్టుకున్నారు? ఆ పార్టీ andhrapradesh కి ఏం చేసింది? ముందు సమాధానం చెప్పాలి కదా అని చెప్పేసి.
ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే andhrapradesh కు ఏం చేసిందని chandrababu పొత్తు పెట్టుకున్నాడు.
సార్,
ఆంధ్ర షర్మిల ప్రశ్నలు కాదు, chandrababu ప్రశ్నలకే ఆన్సర్ చేయాలి. షర్మిల ప్రశ్నలు అవసరం లేదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు chandrababu నాయుడు మోడీని పై చేసిన విమర్శలన్నీ ప్లే చేసి ఇప్పుడు ఏం చెప్తాడు ఆన్సర్ అని అడగాలి కదా.
వైసీపీ వాళ్ళు అదే పనిలో ఉన్నారు sir.
అది ఆ పని వాస్తవం కాదు అది.
Yes sir,
అయితే వైసీపీ వాళ్ళు అడిగినప్పుడు ఇంకో ప్రశ్న వస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల పంతొమ్మిదికి ముందు రాజీనామాలు చేసి ఎంపీలు పంతొమ్మిది తర్వాత ఆయన కూడా ఏమీ ప్రశ్నించలేదు.
yes
అవిశ్వాస తీర్మానంపై కూడా bjp అనుకూలంగా ఓటేశాడు.
yes sir,
at least Jaganmohan Reddy పొత్తు పెట్టుకోలేదు, వీళ్ళు పొత్తు పెట్టుకున్నారు.
yes sir,
so పొత్తు పెట్టుకున్నప్పుడు tdp చెప్పాలన్న బాధ్యత, పొలిటికల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మీరే చేసిన విమర్శలు ఉన్నాయి మోడీ పైన, మీరే andhrapradesh కి మోడీ అన్యాయం చేశాడు, దేశానికి కూడా ప్రమాదకరం అన్నారు మోడీని. మోడీని అసలు అత్యంత ప్రమాదకరమైన వ్యక్తిగా chandrababu అభివర్ణించాడు. మీకు లేకపోవచ్చు మొహమాటం, మాకుంటుంది కదా. సో మీరు అది మీరు చెప్ప ఇప్పుడు chandrababu నాయుడు చెప్పాలి కదా, bjpతో ఎందుకు కలుస్తున్నాడు, ఎవరి ప్రయోజనాల కొరకు కలుస్తున్నాడు? వారు వైసీపీని గద్దదించడానికే మేము bjpతో కలుస్తున్నాము అన్నారనుకోండి, వైసీపీకి ఉన్న బలం, bjpకి ఉన్న బలం ఎంత గద్దదించడానికి? bjpకి వన్ పర్సెంట్ కూడా లేని bjp ఏ రకంగా వైసీపీని గద్దదించడానికి ఉపయోగపడుతుంది మీకు? అదన్నా చెప్పండి. లేదు జగన్ వ్యతిరేకంగా ఉన్న శక్తులందరినీ మేము కలుపుకుంటాం అన్నారనుకుందాం. అసలు bjp జగన్కు వ్యతిరేకం అని ఎప్పుడు చెప్పింది? సో ఎప్పుడు వ్యతిరేకంగా ఉంది? సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా bjpతో అనుకూలంగానే ఉంటున్నాడు, జగన్కి అనుకూలంగా bjp ఉంటుంది కదా. అది మీ tdp నేతలే టీవీలో చెప్పారు ఎన్నోసార్లు, నేను చెప్పడం అవసరం లేదు. మీరు తెలుగుదేశం అనుకూల టీవీ ఛానళ్ళలోనే తెలుగుదేశం ప్రతినిధులుగా వచ్చిన వాళ్ళే TDP B Jaganmohan Reddy B J B J P Jaganmohan రెడ్డికి అనుకూలంగా ఉన్నదని ఎన్నిసార్లు చెప్పలేదు.
yes sir.
అందువల్ల ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న పార్టీతో మీరు ఎట్లా కలుస్తారు? మూడు, పోనీ andhrapradesh కి ఏమన్నా చేశారా చెప్పండి. నాలుగు, andhrapradesh కి ఏమన్నా చేస్తారని చెప్పారా? ఐదు, మోడీ దేశానికి ప్రమాదకరమని chandrababu నాయుడు అన్నాడు కదా. అంటే chandrababu నాయుడు ప్రమాదము అన్నప్పుడల్లా మేము అందరం ప్రమాదము అనాలి. chandrababu నాయుడు మళ్ళీ మోడీని విజనరీ అనడుతూనే అవును మోడీ విజనరీ అనాలి, అనకపోతే మళ్ళీ నోటికొచ్చినట్టు తిరుగుతారు సోషల్ మీడియాలో. అది ఇదెక్కడ లాజిక్ అండి? మారేది chandrababu, మేము మారలేదు, మా మొదటి నుంచి ఒకే స్టాండ్ చెప్తున్నాం. ఇప్పుడు నేను నేను ఈరోజు చేసిన మాట్లాడిన దాంట్లో మీరు చూడండి, తప్పు ఎవరిదుంటే వాళ్ళదన్నాను. జగన్మోహన్ రెడ్డి దగ్గర తప్పు అన్నప్పుడు తప్పు చెప్పాను, chandrababu నాయుడు తప్పు అన్నప్పుడు తప్పు చెప్పాము. అందువల్ల మీరు ఒకసారి మోడీకి అనుకూలంగా ఒకసారి మోడీకి వ్యతిరేకంగా మారుతూ దానికి అనుగుణంగా అందరూ మారాలి అంటే ఎట్లా కరెక్ట్ అవుతుంది? అందువల్ల ఏమి ఏ రకంగా మోడీతో పొత్తు పెట్టుకుంటున్నాడు, ఎందుకు పొత్తు పెట్టుకుంటున్నాడు? పోనీ tdp శ్రేణులన్నా అంగీకరిస్తున్నాయా? అది లేదు. పోనీ chandrababu నాయుడు bjp శ్రేణులు గౌరవిస్తున్నాయా? అది లేదు.
బీజేపీ విష్ణువర్ధన్ రెడ్డి బీజేపీ వాళ్ళే ముఖ్యమంత్రి కావాలని అన్నడా లేదా? tdp మాతో పొత్తుకు వెంపర్లాడుతుందని జీవీ నరసింహారావు అన్నడా లేదా? రెండు ప్రాంతీయ పార్టీలు అవినీతి పార్టీలు, కుటుంబ పార్టీలు అని బీజేపీ అగ్రనేతలతో సహా అందరూ తిట్టారా లేదా? మరి పోనీ ఇప్పటికైనా బీజేపీ ఉపసంహరించుకుందా? మేము చంద్రబాబు నాయుడిని అవినీతి పరుడు అన్నాం, పోలవరంకో ఏటీఎం బనాదియే అన్నడా లేదా? ఇప్పుడు కాదా? ఇప్పుడు ఏటీఎం కాదా? సో ఆ ఏటీఎం చంద్రబాబు నాయుడు పోలవరం ఏటీఎం చేసుకుంటే మోడీ ఎందుకు అరుస్తున్నాడు ఇప్పుడు? అంటే దీనికి ఆన్సర్ ఉండాలి కదా. ఏటీఎంకి పోయి పేటీఎం అయిందా? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. సో అందువల్ల ఖచ్చితంగా షర్మిల అడుగుతున్న ప్రశ్న న్యాయమైంది. ఒక జగన్ని అడగకుండా చంద్రబాబు నాయుడు అడగడం కూడా షర్మిల చేస్తున్న మంచి పని.